నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు High Court Advocate Kakarla Chandrashekar గారు. వారితో మాట్లాడదాం. చంద్రశేఖర్ గారు నమస్కారం సార్.
నమస్తే సార్. నమస్తే సార్.
చంద్రశేఖర్ గారు, పోసాని కృష్ణమురళిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లాకు సంబంధించి అక్కడ రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరచబోతున్నట్టుగా ఇప్పటి వరకు మనం వీడియో చేసే సమయానికి కొన్ని అప్డేట్ ప్రకారం చెప్తా ఉన్నాం. ఆయన మీద బిఎన్ఎస్ ప్రకారం కొన్ని సెక్షన్స్ కూడా నమోదు చేశారు. Posani Krishna Murali అరెస్టు అక్రమం అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సో పొలిటికల్ పక్కన పెట్టేస్తే ఈ కేసుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి, ఈ సెక్షన్స్ ఏం చెప్తున్నాయి, పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి సార్.
ముఖ్యంగా మనం ఈ వర్గ విభేదాలను రెచ్చగొట్టాల వ్యాఖ్యలు చేశారని వ్యవస్థీకృత నేరాల అభియోగం పైన ఆయన పైన నిన్న రెండు రోజుల క్రితం జనసేన మాజీ ఉప సర్పంచ్ అయిన రాజుపోడు మాజీ ఉప సర్పంచ్ అయిన జే జోగినేని మణి గారు ఓబులవారిపల్లిలో పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం జరిగిందండి. ముఖ్యంగా దానికన్నా ముందు కూడా సిఐడి కూడా రెండు రోజుల క్రితం కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. రెండు ఈ రెండు రోజులు జరిగిన క్రితం ఆ కేసులో చూస్తే ఆ కేసులో section one ninety six B N S B N S section one ninety six three fifty three two one eleven read with three five of B N S గా మనకు నమోదైన కేసు అండి.
అవును.
Crime number sixty five of two thousand twenty five గా నమోదైందండి. మనం ముఖ్యంగా అక్కడ చూసుకుంటే అయితే నిన్న ఆయన్ని ఇక్కడి నుంచి ఎవరైతే పోలీసులు వెళ్ళారో వాళ్ళు వచ్చేసి ఆ పోలీసులు కూడా ఇక్కడి నుంచి వేరే రూట్ లో వెళ్ళాక కూడా అక్కడి నుంచి సంబేపల్లి పోలీసు భక్తవత్సలం ఎస్ఐ గారు అక్కడి నుంచి వెళ్ళాక కూడా ఆయన ఇచ్చే నోటీసులు ఇచ్చేటప్పుడు కూడా ఆయన కరెక్ట్ గా తీసుకోలేదండి. నిన్న చూసినప్పుడు కూడా లేదు నేను రాను, నాకు ఆరోగ్యం బాగా, మనం ఆ వీడియోస్ కూడా చాలా చూసాం, నాకు ఆపరేషన్ జరిగింది నేను రాలేను అలాగే ఇలా కూడా. తర్వాత నోటీసులు వాళ్ళ భార్య గారికి కూడా ఇచ్చేటప్పుడు డ్యూ ప్రొసీజర్ ఆఫ్ లా ఇవాళ వైసీపీ వారు ఏదైతే చెప్తున్నారో Rajneesh versus I mean లెక్క Arnesh Kumar judgement Arnesh Kumar judgement follow అవ్వలేదు, due procedure of law follow అవ్వలేదని చెప్పారు. కానీ మనం ఆ వీడియోస్ ఏదైతే గమనిస్తే అది సోషల్ మీడియాలో కూడా మనకు చాలా వీడియోస్ వచ్చాయి. కంప్లీట్ గా వాళ్ళ వాళ్ళ వైఫ్ కూడా నోటీసులు ఎస్ఐ గారు ఇవ్వడానికి వెళ్తే కూడా వాళ్ళ నోటీసులు తీసుకోవద్దని చెప్పారు. ఈయన కూడా వాళ్ళ వైఫ్ కూడా నువ్వు సంతకం పెట్టొద్దు, నేను రాలేను, మీరేంటి మీరేం పోలీసులా అలా వారించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఎలాగో అలాగే దగ్గరలో ఉన్న హాస్పిటల్ కి హాస్పిటల్ పరీక్షలు అక్కడే హైదరాబాద్ లో నిర్వహిస్తూ నార్మల్ గా మనం ఇక్కడ పోలీస్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా ఒకసారి చూసుకున్నట్టయితే ఎక్కడ వైసీపీ కానీ వేరే పార్టీకి చెందిన వాళ్ళు కానీ ఎక్కడైతే because అతను ఒక సెలబ్రిటీ, ఇది ఒక పెద్దగా ఇదవుతుందని వాళ్ళు ముందే వెరీ ప్రీ ప్లాన్డ్, ఎందుకంటే సిఐడి కూడా ఆల్రెడీ సిఐడి కూడా పోసాని పైన one eleven one ninety six three fifty three two ninety nine three sixty six three and four three forty one and sixty one two read with B N S ఈ సెక్షన్స్ అన్ని పెట్టింది కాబట్టి సో ఆల్రెడీ సిఐడి చాలా కూలంకషంగా అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్నది కాబట్టి అక్కడి నుంచి కర్నూలు టు కడపకు తరలించి కర్నూలు నుంచి వెళ్ళి కడపకు వెళ్లకుండా వాళ్ళు ఎంతో ప్లాన్డ్ గా ఈవెన్ ఈ మీడియా కూడా ఎవరికి కూడా తెలియకుండా విజయనగర ఫస్ట్ విజయవాడకు తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఆయన్ని విజయవాడకు, అక్కడి నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి రాపోరు, రాపోరు నుంచి ఓబులవారిపల్లె పిఎస్ తీసుకొచ్చారు. ఇవాళ ఉదయం కూడా మన మీడియా సోదరులు కానీ లేకపోతే అక్కడ ఉన్న అడ్వకేట్స్ కూడా అది ఇది జరుగుతుందంటే యాక్చువల్ గా అతను హాస్పిటల్ కూడా అక్కడి నుంచి యాక్చువల్ గా ఓబులవారిపల్లిలో యాజ్ పర్ ప్రొసీజర్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. కానీ అక్కడ వాళ్ళు ఇదంతా ఈ ప్లాన్ విజయన విజయవాడ, నెల్లూరు, రాపోరు, ఓబులవారిపల్లికి రావడానికి చాలా సమయం పట్టింది. పోలీసులు చాలా పకడ్బందీగా ఆయన్ని అక్కడికి తరలించడం, చాలా due procedure of law follow చేస్తూ ఆ
అదే ఓబులవారిపల్లి పిఎస్ లోనే వైద్య పరీక్షలు చేశారంట కదా సార్?
వైద్య పరీక్షలు డాక్టర్ గురుప్రసాద్ గారిని పిలిచారు. అక్కడ కూడా ఆయన రెండు గంటల సేపు వైద్య పరీక్షలు అక్కడే నిర్వహించారు. ఆ రిపోర్ట్ లో కూడా ఏం చెప్పారంటే జనరల్ గా ఆయనకు ముఖ్యంగా వైద్యంగా ఇంతకు ముందు హార్ట్ ప్రాబ్లం ఉండేది, ఆల్రెడీ హార్ట్ కి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్పితే you can undertake, because ఇది జనరల్ ప్రొసీజర్ అండి. వితౌట్ మెడికల్ టెస్ట్ చేయకుండా, వైద్య పరీక్షలు చేయకుండా ఎవరు కూడా స్టేట్మెంట్స్ తీసుకోకూడదు. సో పోలీసులు due procedure of law follow చేశారనే అక్కడ దానికి సంబంధించిన అన్ని ఇది కూడా చేయాలి.
ఓకే
ముఖ్యంగా మనం అక్కడ చూసుకున్నట్టయితే ఒక కేవలం ఒక కడపలోనే, అక్కడ ఓన్లీ ఓబులవారి పల్లెలోనే లేదు, మైదుకూరులో కేసు ఉంది అతని పైన, కడపలో రిమ్స్ లో కేసు ఉన్నాయి, కడప చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ లో ఉంది, వన్ టౌన్ కేసులో కడప ఉమ్మడి కడప జిల్లాలోనే దాదాపు నాలుగు కేసులు ఉన్నాయి. సో పోలీసులు కూడా ఆల్రెడీ వాటి మీద కూడా పీటీ వారెంట్ ఇష్యూ చేసి case one by one case, ఒక కేసు
అక్కడే కదా సార్, రాష్ట్ర వ్యాప్తంగా, ఇటు రాయలసీమలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా బాపట్ల కావచ్చు, చిత్తూరు.
కంపల్సరీ అండి. ఇప్పుడు మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద దాదాపు పన్నెండు కేసులు, దాదాపు యాజ్ పర్ our information అంటే పన్నెండు కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా అనంతపూరు, బాపట్ల, నర్సరావుపేట, చిత్తూరు, తిరుపతి, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలో అతని పైన కేసులు వచ్చాయండి.
అవును
ముఖ్యంగా మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే చంద్రబాబును కించపరిచేలా వ్యాఖ్యలు చేశారని చెప్పేసి తెలుగు యువత ప్రతినిధి మన బండారు వంశీకృష్ణ గారు కూడా కంప్లీట్ గా విత్ ఆధారాలతో విత్ ఆధారాలతో ఏదైతే చేశారో పోలీసులు కూడా ఇవాళ మనం చూసినట్టయితే ఎంక్వైరీలో విద్యాసాగర్ నాయుడు గారు, అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా గౌరవ ఎస్పీ ఎక్కడున్నారో విద్యాసాగర్ గారు దాదాపు పన్నెండు రెండు గంటల నుంచి ఇప్పటికి కూడా ఇంకా సుదీర్ఘంగా విచారణ చేస్తూనే ఉన్నారు.
అవును
కంప్లీట్ గా ఆయనకి one by step by step ప్రతిదీ ఎందుకు మీరు డిఫేమేటరీ స్టేట్మెంట్ చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇలా రెచ్చగొట్టేలాగా వర్గ విభేదాలు సృష్టించేలాగా వ్యాఖ్యలు చేయాల్సి వస్తుందని వారు కూడా చాలా, ఎందుకంటే ఒక్కసారి సిఐడి కేసు నమోదు చేసిందంటే చాలా series of plan of action లేకుండా అయితే చేయలేదు. దీన్ని మనం ఎలా చూసుకోవచ్చు అంటే నిన్న ఇలా తరలించకుండా ఇంత ప్రీ ప్లాన్డ్ గా ఇంత ప్లాన్డ్ గా పోలీసులు ప్రతిదీ I mean like ఇన్ని కేసులు ప్రతి చోట నమోదయ్యాయి కాబట్టి రేపు ఒకటి తర్వాత ఒకటి, ఒక కేసు తర్వాత ఒక కేసు, ప్రతి కేసు డిఫరెంట్ గానే ఉంటుంది. ఆ కేసులో కూడా ఆయన్ని కస్టడీ కోరే అవకాశం ఉంటుంది, పీటీ వారెంట్స్ ఇష్యూ చేస్తారు. వన్ బై వన్ ప్రతిదీ చేయాల్సిన పోలీసులు చేయాల్సిన
సార్ ఇప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేసిన కేసుకు సంబంధించి బిఎన్ఎస్ చట్టం ప్రకారం ఇంతకుముందు మీరు చెప్పినట్లు వన్ నైన్టీ సిక్స్ కావచ్చు, ట్రిపుల్ వన్ కావచ్చు, త్రీ ఫిఫ్టీ త్రీ కావచ్చు, ఇవి ఇవన్నీ కూడా బెయిల్ వచ్చేవా త్వరగా రానివా?
ఈ మూడు సెక్షన్లు ఏవైతే ఇప్పుడు మనం క్రైమ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ ఏదైతే ఓబులవారిపల్లె పిఎస్ లో నేను రాత్రి ఎనిమిది నలభై ఐదుకి ఎక్కడైతే మన పోసాని మురళీకృష్ణ గారు అరెస్ట్ కాబడ్డారో ఆ కేసులో మటుకు మూడు నాన్ బెయిలబుల్ అండి. ఇప్పుడు వన్ లెవెన్ ఏం చెప్తుందంటే అది వ్యవస్థీకృత నేరం, అది ఆర్గనైజ్ క్రైమ్, కంటిన్యూస్ గా ఈయన unlawful, it's he's he's directly participating continuous continuously he's participating in unlawful actions అనేసి సైబర్ క్రైమ్ గా కూడా అది, ఎందుకంటే ఆయన ఎప్పుడైనా కూడా త్రూ సోషల్ మీడియా ద్వారానే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు, అవన్నీ వస్తాయి కాబట్టి అది ఆర్గనైజ్ క్రైమ్ అని వన్ లెవెన్ సెక్షన్ కూడా చేశారండి. ఇంకొకటి సెక్షన్ వన్ నైన్టీ సిక్స్ ఏం చెప్తుందంటే వర్గ విభేదాలు రెచ్చగొట్టేలాగా, గ్రూప్స్ లో వర్గ విభేదాలు రెచ్చగొట్టేలాగా, ముఖ్యంగా ఆయన వ్యాఖ్యలు మనం చూసినట్టయితే మనం ఈ రోజు సత్య చాలా దూషణ పరుష పదజాలాలు కూడా వాడారు ఆయన.
అవును,
మీకు కూడా తెలుసు, గౌరవ డిప్యూటీ ప్రజెంట్ డిప్యూటీ సీఎం అప్పుడు జనసేన నేత అప్పుడు అధినేత పైన కూడా అనరాని మాటలు, ఇలాంటి మాటలు సభ్య సమాజం తలదించుకునేలాగా ఆయన మాట్లాడటం జరిగింది. కాబట్టి ఇవాళ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కూడా గారు కూడా, ఎందుకంటే ఇది చాలా వైరల్ అయ్యాయండి ఈ videos, whatever is there, దాదాపు ఇప్పుడు ప్రతి చోట జనసేన కార్యకర్తలు అయితే ఏముంది, సామాజిక మాధ్యమాలు అయితే ఏముంది, మామూలుగా టీడీపీ కార్యకర్తలు అయితే జనాలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది ఎప్పుడైతే వైరల్ అయిందో అక్కడి నుంచి lot of information as per our
అంటే ఇప్పుడు ఈ ఈ దూషణలు కావచ్చు ఆల్రెడీ సోషల్ మీడియాలో ఉన్నాయి, అప్పుడు మీడియాతో మాట్లాడిన పరిస్థితి ఉంది కాబట్టి వాటికి సంబంధించిన ఆధారాలను కూడా పోలీసులు చాలా జాగ్రత్తగా పెట్టుకునే మేజిస్ట్రేట్ ముందు పెడతారు బహుశా. సో అవన్నీ చూసిన తర్వాత
ఇవాళ ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ తీసుకుంటారండి, ఆయన ఎందుకు మాట్లాడారు, ఎందుకు ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుంది, ఈయనే ఒకవేళ చేశాడా, ఎప్పుడైనా కానీ ఆయన ఒక పేపర్ పట్టుకొని ఏదో ఏ ఏ విషయం పైన పోసాని కృష్ణమురళి గారు ప్రతి దాని విషయం పైన కూడా ఎలా విరుచుకుపడ్డారో మనకు అందరికీ తెలిసిన విషయమే అది. అది ఏ విషయమైనా లాస్ట్ కి ఇక మనం చెప్పరాని భాషంతో అది అతను ప్రతి విషయం మీద వాడాడు కాబట్టి సో ఆ విధంగా అక్కడ అక్కడ ఎనిమిటీ ఆఫ్ గ్రూప్స్ వస్తుంది త్రూ ఆయన ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్. అక్కడ మనకు సెక్షన్ వన్ నైన్టీ సిక్స్ ఏం చెప్తుందండి, promoting enmity between groups through speech or writing or signs or by electronic communication.
okay
So that's what one ninety six says. ఈ విధంగా ఆయన వర్గ విభేదాలు రెచ్చగొట్టారని చెప్పడానికి పోలీసుల దగ్గరే కాదు సామాన్యుడి దగ్గర కూడా ఈరోజు చాలా ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ పెట్టి చాలా I mean like అక్కడ ఉన్న ఇన్స్పెక్షన్ ఆఫీసర్ హేమసుందర్ రావు గారు కూడా చాలా ప్రశ్నలు ఇవాళ ఆల్రెడీ అడగడం జరుగుతా ఉందండి.
సరే, ఇప్పుడు మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టిన తర్వాత రిమాండ్ విధించే అవకాశమే ఎక్కువ కనిపిస్తుంది అంటారా మీ అంచనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి ఇవాళ. ఎందుకంటే సెక్షన్ ఈ కేసుకు సంబంధించి మనం ఈ కేసు మాట్లాడుకోవాలండి. ఇవాళ ఏదైతే ఇవాళ ఏదైతే కోర్టులో ఆయన్ని ప్రవేశపెట్టబోతున్నారు ఈ కేసులో one eleven section one eleven కూడా నాన్ బెయిలబుల్ అండి, సెక్షన్ వన్ నైన్టీ సిక్స్ కూడా నాన్ బెయిలబులే, సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ ఉందండి. ఇదేంటంటే ఆ ఈ సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ ఏం చెప్తుందంటే illegal to spread false information, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయటం, ఫోర్జరీ, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, అది ఇల్లీగల్. ఎక్కడో ఎవరో చేసిన దాన్ని ఇది నాకు తీసుకుని వచ్చి దాన్నే తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ ఇలా దాన్ని పాల్పడ్డారన్న అభియోగంతో ఆయనకి కంప్లీట్ గా అది కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ అండి.
ఓకే,
ఈ విధంగా ఇవాళ ఏదైతే ఉన్నాయో ఈ మూడు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కాబట్టే ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి గారు
ఇప్పుడు నాకు ఒక డౌట్ అండి చంద్రశేఖర్ గారు, చాలా జిల్లాల్లో చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కేసులు ఉన్న నేపథ్యంలో అన్ని ఇండివిజువల్ కేసెస్గా చూస్తారా? ఒకే రకమైనటువంటి కేసులు కాబట్టి రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఈ కేసుల్ని ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి ఒక ఒక చోట పెట్టే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అలా ఉండదండి. ఇప్పుడు మనం మొన్న మొన్న మొన్ననే వర్రా రవీందర్ రెడ్డి కేసు గారు చూసుకుంటే, సోషల్ మీడియా కార్యకర్త వైసీపీ వర్రా రవీందర్ గారి కేసు చూసుకుంటే దాదాపు కొన్ని పదుల సంఖ్యలో కేసులు కర్నూలు టోల్ ప్లాజా దగ్గర ఫస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పత్తికొండ కోర్టు అయితేనేముంది, ఆ I mean like వేరే వేరే జిల్లాలో కర్నూలు అయితేనేముంది, ప్రతి జిల్లాలో అనంతపూర్ జిల్లా ప్రతి చోట ఆయన పైన కేసులు ఉన్నాయి. ప్రతి చోట
అంటే ఒకటి సార్, ఇప్పుడు ఒకే రకమైన కేసులు కాబట్టి ఇప్పుడు చిత్తూరు పోలీసులు వస్తారు, లేదంటే బాపట్ల పోలీసులు వస్తారు, తర్వాత ఇటు శ్రీకాకుళం, ఆంధ్ర, ఉత్తరాంధ్ర నుంచి అటు నుంచి కూడా కొంతమంది పోలీసులు వచ్చి మేము విచారించాలని చెప్పి తీసుకెళ్తే ఎవరైతే ఇప్పుడు నిందితుడిగా చెప్పబడుతున్నటువంటి పోసాని కృష్ణమురళి ఇబ్బంది పడే అవకాశం ఉంది కదా, అతను కూడా అతని సైడ్ నుంచి న్యాయవాదులు దీన్ని ప్రశ్నించే అవకాశం ఉంది కదా?
కంపల్సరీ అండి. అదే అదేనండి. ఇప్పుడు that's what section one eleven ఎందుకు పెట్టారు? Because section one eleven what it will tell is nemo debit bis vexare on legal principle అండి ఇది. That means nemo debit bis vexare means multiple proceedings అవుతాయి, సేమ్ కాజ్ ఆఫ్ యాక్షన్ ఉంది, మల్టిపుల్ ప్రొసీడింగ్స్ అవుతాయి. No man should be present in court of law twice for the same offence. Offence same కాబట్టి ఈ రూల్ పట్టుకొని ప్రిన్సిపల్ ఆఫ్ డబుల్ జియోపార్టీ అంటారండి దీన్ని. ఈ ప్రిన్సిపల్ ఆఫ్ డబుల్ జియోపార్టీ పైనే Jagan I mean like Posani గారి తరపు న్యాయవాదులు దాన్నే ప్రశ్నించే అధిక దాని మీదే బేస్ చేసుకుని ఆర్గ్యుమెంట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా సెక్షన్ వన్ లెవెన్ లో మిస్యూజ్ అవుతుంది, రాజకీయంగా ఏ పార్టీ ఉంటే వాళ్ళు ఇలా కేసులు పెడుతున్నారని చెప్పేసి మనకు పంజాబ్ అండ్ హర్యానా కోర్టు కూడా కొన్ని షరతులు విధించిన విషయం అందరికీ తెలిసిందండి. దాని మీద కూడా ఇంకొకటి ఏంటంటే ఈ సెక్షన్ వన్ లెవెన్ అనేది ఆర్టికల్ ట్వంటీ టూ కి ఆపోజిట్ గా ఉంటుంది, అంటే రెట్రోస్పెక్టివ్ గా ఉంటుంది. కాబట్టి చాలా ఆలోచన చేసి సెక్షన్ వన్ లెవెన్ పెట్టాలి అనేసి ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే పొటెన్షియల్ మిస్యూజ్ జరుగుతుంది సెక్షన్ వన్ లెవెన్ పైన. నల్లెం క్రైమ్ ఇన్ నల్లె పోయిన సైన లెగే అనే ఒక ప్రిన్సిపల్ ఉందండి. That that says that no crime no punishment with law. ఈయన క్రైమే చేయలేదు, so you cannot punish him with any law అనే బేసిక్ ప్రిన్సిపల్స్ పైన. అది కాకుండా Arnesh Kumar versus state of Bihar already ఇవాళ మన పోసాని కృష్ణమురళి గారు లాయర్ బాలా గారు కానీ ఆల్రెడీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ బయలుదేరడం జరిగిందండి. ఆల్రెడీ వాళ్ళు ఆల్మోస్ట్ మధ్యాహ్నమే వాళ్ళు ఇక్కడి నుంచి విజయవాడ నుంచి ఇక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. రేపు బెయిల్ పిటిషన్ కూడా వేసే అవకాశం ఉంటుందండి.
అవును అవును.
వాళ్ళు దాని మీదే ఆర్గ్యూ చేయడం ఉంటుందండి.
చంద్రశేఖర్ గారు, లాయర్ వాళ్ళ లాయర్ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, అరెస్ట్ చేసే సమయంలో ప్రొసీజర్స్ ఏమాత్రం ఫాలో కాలేదు, ఈయనకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, నోటీస్ ఇచ్చడం ఇవ్వడం కూడా ప్రాపర్గా ఇవ్వలేదు, దీని మీద క్వశ్చన్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమన్నా పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఉందా?
మనం ఇక్కడ మనం చాలా ప్లాన్డ్ గా మనం అవే చూసుకున్నట్టయితే అండి, ఇవాళ మనం ప్రతి ఫిర్యాదులో ఎక్కడైతే ఉందో దాదాపు ఎనిమిది నెలల క్రితమే, దాదాపు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు నెలల క్రితం నవంబర్ లోనే దాదాపు ప్రతి చోట ప్రతి కేసు, ఇప్పుడు ఈ మధ్య పెట్టిన కేసులు వదిలేస్తే చాలా ప్రతి కేసులో కూడా ఆల్రెడీ వెరీ ప్రీ ప్లాన్డ్ గా పోలీసులు కూడా సిఐడి కేసు నమోదు చేసిందంటే అండి మీరు you can understand. Because ఒకసారి తెలుగు యువత ప్రతినిధి బండారు వంశీకృష్ణ గారి ఫిర్యాదు మేరకు మీరు పరిశీలిస్తే దాంట్లో వెరీ క్లియర్ గా ఆయన ప్రెస్ మీట్ ఎప్పుడైతే పెట్టి మాట్లాడాడో, మాట్లాడినప్పుడు నేరపూరిత కుట్ర ఉందని, విద్వేషాలు వచ్చే పరిస్థితి, అలాంటి ప్రసంగాలు ఆయన చేశారని చెప్పేసి మీరు ఇప్పుడు సెక్షన్ టూ నైన్టీ నైన్ కూడా ఇప్పుడు ముఖ్యంగా సిఐడి కేసు, సిఐడి వేసిన సెక్షన్ చూస్తే అక్కడ కూడా వన్ లెవెన్ కేసు ఉంది, వన్ నైన్టీ సిక్స్ ఉంది, త్రీ ఫిఫ్టీ త్రీ ఉంది, two ninety nine also there, three sixty six three and four are there, three forty one ఉంది, సిక్స్టీ వన్ టూ బిఎన్ఎస్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు మీరు టూ నైన్టీ నైన్ సెక్షన్ చూసుకున్నట్టయితే అది కూడా నాన్ బెయిలబుల్ కేసే, non bailable but spoken గా ప్రతి ఇన్ఫర్మేషన్.
okay
దీన్ని బట్టి మనం ఏం ఆలోచించవచ్చు అంటే పోలీసులు ఎంత కూలంకషంగా, I mean like police series of అతని వీడియోస్ అయితేనేముంది, అతను ఎక్కడ మాట్లాడాడు, ఎలాంటి పదజాలం వాడాడు, so different different lot of ఆధారాలు పెట్టుకుని ఆల్రెడీ మనకు వచ్చిన ప్రాథమిక సమాచారం ప్రకారం మన అడ్వకేట్స్ కూడా అక్కడ ఉన్నారండి. ఆల్రెడీ మేము ఇక్కడ హైకోర్టులో ఉన్నాం.
ఓకే
మన అడ్వకేట్స్ సమాచారం ప్రకారం, అందిన సమాచారం ప్రకారం ఎంక్వైరీని కూడా చాలా చాలా పకడ్బందీగా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారు వెరీ క్లియర్ గా మీరు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఇలాంటి విషయాలు మీరు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, పర్సనల్ గా ఎందుకు టార్గెట్ చేశారు, ఇది ఆర్గనైజ్డ్
ఓకే అంటే ఎవరు చేయమన్నారు, ఎవరు మిమ్మల్ని తిట్టమన్నారు, ఇంత పరుష పదజాలం ఎవరు ఉపయోగించమన్నారు, ఇవి కూడా బయటకు రావాలంటారా?
ఎవరు తిట్టమన్నారు, ఎందుకు తిట్టమన్నారు, ప్రతి విషయం ఎస్ ఆ అది మీరు మీరు ఇలా మాట్లాడతారు తెలియదంటే మీరు ఎందుకు ఇంత పర్సనల్ గా ఈ రేంజ్ లో ఎందుకు వెళ్ళారు, కమ్మ అనే భాషను కూడా ఆయన వాడుతూ ఇలా అంటే ఆయన గ్రూప్ ఆఫ్ పీపుల్. సో ఇప్పుడు మీరు టూ నైన్టీ నైన్ తీసుకున్నా కూడా త్రీ థర్టీ సిక్స్ త్రీ కూడా చూసుకున్నట్టయితే three thirty six three forgery to harm a person's reputation.
ఎస్
మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి తీసుకుంటే కూడా ఆయన రెప్యుటేషన్ ఎంత విధంగా, ఎంత పరుష పదజాలం, అది ఎవరైనా కావచ్చు, హూమెవర్ it may be, ఎంత ఎక్స్ట్రీమ్ కి వెళ్ళారంటే అండి అది అది వైసీపీ వాళ్ళు చేసినా మనం ఒప్పుకోకూడదు, టీడీపీ వాళ్ళు చేసినా ఎవరు చేసినా మనం దాన్ని ఒప్పుకునే కోర్టులు మటుకు పరిగణించే డెఫినెట్ గా సీరియస్ గా అవకాశం ఉంది.
చంద్రశేఖర్ గారు ఫైనల్ గా చెప్పండి, Posani Krishna Murali రిమాండ్కి వెళ్తే కనుక ఇంతకుముందు మీరు అన్నట్టు కొత్తగా సిఐడి కేసులు కూడా ఉన్నాయి కాబట్టి టూ డబల్ నైన్ సెక్షన్స్ కూడా పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఒక్కసారి లోపలికి వెళ్తే ఈ అంటే చాలా ఎక్కువ కాలమే ఆయన లోపల ఉండే పరిస్థితి ఉందంటారా? అంత ఈజీగా బయటకు వచ్చే సిచ్యువేషన్ కనపట్టలేదా?
కంపల్సరీ అండి, because case is case to case is different, every case is different. Even ఇప్పుడు ఈ కేసులో కూడా ఇంకా ఆల్రెడీ ఇవాళ మనం ఏదైతే మైదుకూరు పోలీసులు కానీ, ఇవాళ కడప పోలీసులు కానీ, రిమ్స్ లో చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ లో ఏదైతే ఎస్ఐలు వాళ్ళందరూ ఆల్రెడీ ఎస్పీ దగ్గర ఆల్రెడీ వచ్చి ఉన్నారండి, వారు కూడా కస్టడీ కోరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇదే కాకుండా ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇవాళ త్రీ ఫార్టీ వన్ త్రీ ఫార్టీ వన్ ఏదైతే ఉందో అది కూడా అదొక్క కేసే బెయిలబుల్ అండి. ఇక పెట్టిన సిఐడి పెట్టిన ప్రతిదీ కూడా ఏదైతే ఆయన చాలా వరకు కొన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫ అన్ని వ్యవస్థల పైన ఆయన అందరి పైన భారీగా విరుచుకుపడ్డారండి. I mean భాష మనం ఈ రోజు చెప్పలేనటువంటి భాష, అలాంటి భాషను కూడా మన వేరే మీడియాలో ప్రచురం చేస్తే
అవును అవును ప్రజలందరూ చూశారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏంటి ఇంత దారుణంగా పరిస్థితి మారిపోయింది, రాజకీయాలంటే ఇంత దారుణంగా తయారయ్యాయని చెప్పి అనిపించింది ఆయన భాష చూసి.
అది ఎవరు చేసినా మనం ఖండించాలండి. అది టీడీపీ వాళ్ళు చేసినా, బీజేపీ చేసినా, కాంగ్రెస్ చేసినా చట్టానికి ఎవరైనా ఒకటే అండి.
అంతే అంతే.
ఎప్పుడైనా కానీ మన ఇండియా అనేది it's a secular state. ఇప్పుడు article nineteen yes one A what it says, yes you have right, you have right of freedom of speech, you have right of freedom of religion, right of freedom of speech. Yes, nineteen one A says that, but it should not cut the others person's, I mean like feelings.
Yes
You cannot hurt on on the basis of నాకు మాట్లాడే స్వేచ్ఛ హక్కు ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరిని తిడతా ఏదో ఒక రేంజ్ లో.
yes your right.
ముఖ్యంగా ఇవాళ చూసుకున్నట్టయితే మనం ఇది కంపల్సరీగా ప్రతి మనుషులకి ఒక పాఠం కావాలండి ఇలాంటి ఏదైనా కానీ. ఈవెన్ ఈవెన్ మా గౌరవ హైకోర్టు న్యాయమూర్తులను కూడా లాస్ట్ టైం అక్కడ కూడా వారిని కూడా దూషించడం జరిగింది. ఆ కేసులో కూడా కేసు మనకు హై గౌరవ హైకోర్టు ధర్మాసనం, మనకు ఏపీ హైకోర్టు ధర్మాసనం సుమోటగా స్వీకరించి చాలా మందిని అరెస్ట్ చేయడం కూడా లాస్ట్ టైం జరిగింది. ఈ మధ్య సోషల్ మీడియాలో మూకలు, అల్లరి మూకలు కానీ వీళ్ళు ఏదైతే ఏమైతే జరుగుతుంది ఏదైతే జరుగుతుంది కాబట్టి ఇక్కడ వన్ లెవెన్ మీద మీరు అన్నట్టు it's valid point అండి. వన్ లెవెన్ మీద డెఫినెట్ గా మిస్యూజ్ అవుతుంది. కానీ ఈ కేసు వరకు చూస్తే one eleven will not be applicable because it is purely an organised crime అనడానికి పోలీసుల దగ్గర ముఖ్యంగా ఆ విద్యాసాగర్ గారి ప్రస్తుతం ఉన్న నేతృత్వంలో కూడా ఆయన ఆల్రెడీ ప్రతి సిరీస్ ఆఫ్ క్వశ్చన్స్ తీసుకుని మీరు ఎందుకు ప్రతి ప్రతి వీడియోని వాళ్ళు ఆల్రెడీ collect చేస్తారు, ఎందుకు ఇలా మాట్లాడతారు, ఈ ఫలానా ఫలానా వ్యక్తి పైన లోకేష్ గారి పైన ఇలా అన్నప్పుడు పర్సనల్ గా టార్గెట్ చేసి ఇది అన్నారు.
Okay yes
What what why how you make some such defamatory statements on such top people, what are the evidences that you are having? మీకేం సంబంధం, మీరు రాజకీయాల్లోకి ఏం సంబంధం, మీరు ఒక ఒక సినీ నటుడుగానే ఉన్నారు, మీరు ఏ విషయం చెప్తే ఎవరు మీకు ఆ పేపర్స్ ఇచ్చారు, ఎందుకు మాట్లాడారు, ఎందుకు పోస్ట్ చేశారు అని ఇలాంటి క్లియర్ ఆధారాలతోనే వన్ లెవెన్ సెక్షన్ పెట్టడం జరిగిందని పోలీసులు వాదిస్తున్నారు.
yeah sir తప్పకుండా సార్. మొత్తానికైతే రిమాండ్ పంపించే అవకాశమే ఎక్కువ ఉంది. తర్వాత కస్టడీకి తీసుకొని అసలు దీని వెనకాల ఎవరున్నారు, మొత్తం ఎవరు నడిపించారు, ఎవరు చెప్తే చేశారు, ఇవన్నీ కూడా వెలికి తీసే అవకాశమే కనిపిస్తుంది. సో చూద్దాం ఫర్దర్గా జరిగేటువంటి కాన్సిక్వెన్సెస్ మీద మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. చాలా క్లియర్ కట్గా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఈ సెక్షన్స్ గురించి. Thank you very much Kakarla Chandrashekar garu.
Thank you sir.
అయితే ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.